ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుందని రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి తెలిపారు. ఈ ప్రజా దర్బార్కు ప్రజలు భారీ సంఖ్యలో హాజరై తమ సమస్యలు పరిష్కరించాలంటూ అర్జీలు సమర్పించారు. రీయింబర్స్మెంట్, పింఛన్లు, తల్లికి వందనం, సీఎంఆర్ఎఫ్, చంద్రన్న బీమా వంటి పలు సమస్యల పరిష్కారం కోసం ప్రజలు రాజ్యసభ సభ్యుల కార్యాలయాన్ని ఆశ్రయించారు. ఈ సందర్భంగా కార్యాలయం ఇన్ఛార్జ్ మేకా లక్ష్మణమూర్తి మాట్లాడుతూ ప్రజల్లో నమ్మకం కలిగించే విధంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమం విస్తృత స్పందనను పొందుతుందన్నారు. రేషన్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్ ఫీజు, చంద్రన్న బీమా పై వచ్చిన అర్జీలను కార్యాలయ సిబ్బంది స్వీకరించి సంబంధిత శాఖలకు పంపించి పరిష్కారం దిశగా చర్యలు ప్రారంభించినట్లు కార్యాలయ ఇన్ఛార్జ్ మేకా లక్ష్మీమూర్తి తెలిపారు. ఈ వారం మొత్తం 20 అర్జీలు వచ్చినట్లు, అందులో 10 అర్జీలను వెంటనే అధికారులు స్పందించేలా చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. ఈ ప్రజా దర్బార్లో పాల్గొన్న రాష్ట్ర Settibalija corporation director doctor Chappadi Venkateswararao మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయం వద్ద ప్రతి వారం నిర్వహించే ప్రజా దర్బార్కు విశేష స్పందన లభిస్తుందన్నారు.
అవును, నువ్వు ఇచ్చావు అంటే మరి అక్కడికి వెళ్ళి. అవును, నువ్వు ఇచ్చావు అంటే మరి అక్కడికి వెళ్ళి.
Okay sir.
Okay sir.
Okay sir.
Okay sir.
సానా సతీష్ బాబు గారు కార్యాలయం వద్ద నేడు 34 గ్రీవెన్స్ జరపడుతుంది. ఈ గ్రీవెన్స్కి దగ్గర దగ్గర రమారమి 30 మంది అర్జీదారులు వచ్చారు. దీంట్లో చాలా వరకు సమస్యలు పరిష్కరించామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ గ్రీవెన్స్లో మేము కాజులూరు మండలం దుప్పుదూరు గ్రామంలో ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరగాలి, దానికి మేము ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. ఆ ఎల్ఓసిని బేస్ చేసుకుని గ్రామం తరపు నుంచి చాలామంది అంటే సానా సతీష్ బాబు గారి యొక్క ఇంప్రెషన్ పొంది ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా కంట్రిబ్యూట్ చేసి దగ్గర దగ్గర రమారమి 9 లక్షల రూపాయలు వాళ్ళు స్వచ్ఛందంగా ఎన్ఆర్ఐస్ అవనివ్వండి, గ్రామంలో ఉన్న పెద్దలు అవనివ్వండి, లేకపోతే వాలంటరీగా కొంతమంది సహాయ సహకారాలు అందించిన వ్యక్తులు అవనివ్వండి, వీళ్ళందరూ కలుపుకుని దగ్గర దగ్గర రమారమి 9 లక్షల రూపాయలు ప్రొక్యూర్ చేయడం జరిగింది. అదేవిధంగా సానా సతీష్ బాబు ఎల్ఓసి ద్వారా 9 లక్షల రూపాయలు రావడంతో 18 లక్షలు అతను వాళ్ళ భార్య లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వాళ్ళ భార్య సహకరించడం వలన వాళ్ళ భార్య అతను కూడా జరుపుకోవడం జరుగుతుంది. వాళ్ళకి చిన్నపిల్లలు అవడం వలన వాళ్ళకి మేము చాలా వరకు సహకరించాం. మా సహకారం పేరు చేసుకుని, అదే సానా సతీష్ బాబు గారి యొక్క సహకారం బేస్ చేసుకుని మిగతా అందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళ ఇప్పుడు అతను బతుకుతెరువుకి అందరూ సహకరించినటువంటి ప్రతి